వంగవీటి మోహనరంగ జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను జగ్గయ్యపేటలో ఘనంగా రంగా వర్ధంతి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలో బడుగు బలహీన వర్గాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచే వ్యక్తి వంగవీటి మోహనరంగ. జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను జగ్గయ్యపేటలో ఘనంగా రంగా వర్ధంతి. జనసేన ఆధ్వర్యంలో భారీ ర్యాలీ, జోహార్ వంగవీటి రంగా నినాదాలతో మారుమోగిన పేట. జగ్గయ్యపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో వంగవీటి మోహనరంగ 36వ వర్ధంతి సందర్భంగా జగ్గయ్యపేట పట్టణం కోదాడ రోడ్డు నందు రంగా విగ్రహం వద్దకు భారీ ర్యాలీతో వెళ్లి పూలమాలలతో ఘన నివాళులు అర్పించిన ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను. ఈ సందర్భంగా ఉదయభాను మాట్లాడుతూ స్వర్గీయ వంగవీటి మోహనరంగ ఒక కులానికి చెందిన వ్యక్తి కాదని, ఆయన అన్ని వర్గాలకు చెందిన ప్రజా నాయకుడని, రాజకీయాలలో ప్రవేశించిన అనతి కాలంలోనే మోహనరంగ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారని, రాజకీయ ప్రత్యర్థుల కుట్రల వల్ల ఆయన అందరికీ దూరం అయ్యారని తెలిపారు. అనంతరం వంగవీటి మోహనరంగ వర్ధంతి సందర్భంగా శ్రీకృష్ణదేవరాయ సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం సామినేని ఉదయభాను ప్రారంభించారు.